Hi friends, welcome to A R K Talks. Nitish Kumar ఇప్పుడు దేశమంతా మారుమోగుతున్న పేరు. మరికొద్ది రోజుల్లోనే పదోసారి బీహార్కు పదోసారి ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేయబోతున్న నితీష్ కుమార్ తన విజయాన్ని కానీ తన ఆనందాన్ని కానీ సెలబ్రేట్ చేసుకునే తీరు తెలిస్తే మనందరం కాస్త ఆశ్చర్యపోక మానం. ఇతర రాజకీయ నాయకులు చాలామంది చేసే విధంగా విక్టరీ పెరేడ్స్ కానీ అట్టహాసంగా విజయోత్సవ ప్రదర్శన కానీ చేయరు. మరి ఏం చేస్తారు అంటే ఇది ఇలా ఇలా చేస్తారు. ఆయన తనకి ఏదన్నా అద్భుతమైన ఆనంద విజయం సాధించినప్పుడు, విజయం కలిగినప్పుడు లేదా మంచి సంతోషం కలిగినప్పుడు సైలెంట్గా పెద్ద హడావుడి హడావుడి ఆర్భాటం లేకుండా బీహార్లోని పాట్నా, రాజధాని పాట్నాలోని బసంత్ విహార్ అనే హోటల్కి వెళ్తారు. ఎందుకంటే ఈ hotel South India South India వంటకాలకు ప్రసిద్ధి. నితీష్ కుమార్కు ఇష్టమైన సౌత్ ఇండియా వంటకం ఏంటంటే మసాలా దోశ. ఆయన తన తనకు ఏమైనా ఆనందం కలిగినప్పుడు, తను సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నప్పుడు ఆయన అతి ఇష్టంగా ఆరగించే ఆహారం ఏంటంటే ఆహార పదార్థం ఈ మసాలా దోశ. ఇట్లా ఒకరిద్దరు అంతర అంతరంగిలతో కలిసి ఆవిడ లేకుండా ఆ రెస్టారెంట్కి వెళ్ళి, అది కూడా పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ ఏమి కాదు, అది ఒక సాధారణ ఏసీ రెస్టారెంట్. ఆ రెస్టారెంట్కి వెళ్ళి నేతితో చక్కగా ఘుమఘుమలాడే మసాలా దోశ వేయించుకుని తిని ఎంత సైలెంట్గా వచ్చారో అంత సైలెంట్గా ఆయన వెళ్ళిపోతారు. నేను బీహార్లో ఈనాడు స్టేట్ కరస్పాండెంట్గా రెండేళ్ల పాటు పనిచేసినప్పుడు ఈ విషయాన్ని ఎన్నోసార్లు గమనించాను. ప్రస్తుతం ఉన్న ఈ జాయ్ఫుల్ మూడ్లో కూడా నితీష్ కుమార్ ఖచ్చితంగా ఆ బసంత్ విహార్కి వెళ్ళే ఉంటారు. మన మసాలా దోశ, మన సౌత్ ఇండియన్ వంటకమైన మసాలా దోశను ఎప్పట్లాగానే అతి ఇష్టంగా తీసుకునే ఉంటారు.